హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి హల్దీ ఫంక్షన్ అయితే చేసామండి. మా ఆడపడుచుకి హల్దీ అయితే ఇలా చేస్తారనమాట. రాజస్థాన్ వాళ్ళ రివాజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నా ఒక 7 మెంబర్స్కి అయితే ఇలా అంటే రాఖీ వంది అంటే వీళ్ళు రాఖీ అంటారు అనమాట. ఇలా అయితే కట్టిస్తారనమాట. ఇంట్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా కానీ ఒక 7 మెంబర్స్కి అయితే ఇలా చేపిస్తారు. ఇంకా ప్లేట్లో వచ్చేసి గోధుమలు అండి, గోధుమలు అండ్ పెసలు కలుపుతారనమాట. సో అవి వచ్చేసి కొంచెం కొంచెం కట్టించుకున్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఏంటంటే చిన్న చేటలో కొంచెం వేయాలి. వేసిన తర్వాత అక్కడ చిన్న రోల్ అయితే కనిపిస్తుంది కదా, ఆ రోట్లో వేసి ఒక 3 సార్లు అయితే దంచాలన్నమాట. సో దంచిన తర్వాత అంటే ఆమెకే డబ్బులు పెట్టాలి. ఆమె పెట్టిన డబ్బులు ఎవరికి వస్తాయంటే మేనత్తకి వెళ్తాయి అనమాట. ఎంతైతే వస్తాయో అంత మేనత్తకైతే ఇస్తారనమాట. సో హల్దీ అయితే వీళ్ళకిలా ఇలా జరిగిద్దండి. మన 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 స్టేట్లో వేరేగా ఉంటుంది, ఇక్కడ స్టేట్లో అయితే వేరే ఉంటుంది అనమాట. వీళ్ళ కల్చర్ అయితే యాక్టివిటీ వేరేలా ఉంటుంది. సో ఇలా అయితే జరిగిద్ది అనమాట. హల్దీ ఫంక్షన్ అయితే నిన్నైతే ఇలా సెలబ్రేట్ అయితే చేసాం ఫ్రెండ్స్. చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు లైవ్లో, అంతకుముందు లైవ్ పెట్టాను కదా, సో లైవ్లో అయితే అడిగారనమాట. అంటే మీరు సిస్టర్ మ్యారేజ్కి వెళ్తున్నారు కదా, సో లైవ్స్ అంటే కుదిరితే లైవ్ కానీ లేదంటే వీడియోస్ రూపంలో కానీ మాకైతే రాజస్థాన్ కల్చరు వాళ్ళ మ్యారేజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకైతే వీడియోస్ అప్లోడ్ చేయండి సిస్టర్ అని చెప్పి చాలామంది అయితే నన్ను అడిగారనమాట, కామెంట్స్ పెట్టారు. సో తప్పకుండా అందరి కోసం అయితే నేనైతే కామెంట్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. అలా లైవ్ వీడియోస్ అయితే ఇస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సిగ్నల్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి నేను అయితే అప్పుడప్పుడు వీడియోస్ తీసేసి 2 డేస్కి ఒకసారి 3 డేస్కి ఒకసారి అయితే ఎక్కడైతే సిగ్నల్ వస్తుందో ఫోన్ అక్కడే పెట్టేసి అయితే నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూసారా, ఇప్పుడైతే నేనైతే కట్టించుకుంటా ఉన్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అయితే ఇలా కడతారు. కట్టిన తర్వాత వాళ్ళకి ఎంతైతే ఎంత ఉంటే అంత అయితే మనీ అయితే పెడతారనమాట అమ్మాయికి. సో ఈ రోజు అయితే హల్దీ అయితే ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా ముందు ముందు అయితే వీడియోస్ కూడా అప్లోడ్ అయితే చేస్తానండి. మ్యారేజ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, మెహందీ ఫంక్షన్ కానీ అవన్నీ. ఆల్రెడీ నేనైతే భరత్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశానండి. ఒక 2 వీడియోస్ ఏం పెట్టినట్టున్నాను. ఇంకా ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా అయితే ఛానల్లో చూడండి వీడియోస్లో. చాలామంది అడుగుతూ ఉన్నారు రాజస్థాన్లో వాళ్ళ స్టేట్ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ మ్యారేజెస్ ఎలా ఉంటుంది అనేది మాకైతే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సిస్టర్ అని. సో తప్పకుండా అండి, ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మీ అందరి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఈ తర్వాత ఈ ఫంక్షన్ తర్వాత ఇంకా 4 డేస్ ఉంది కాబట్టి మ్యారేజ్ 4 డేస్ ఉన్న తర్వాత వీళ్ళ రివాజ్ ఇంకొకటి ఏంటంటే ఈ 4 డేస్ అనేది ఇంట్లో అనమాట వంట అయితే చేయరనమాట. అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట తినడానికి. వీళ్ళు ఏంటంటే దాన్ని బందారి అని ఏదో అంటున్నారు సంథింగ్.
సో నాకు అది అనడం కూడా రావట్లేదు. బందారి సంథింగ్ ఏదో అని చెప్తున్నారు. సో అది ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిద్ది అనమాట రేపటి నుంచి. అంటే ఫంక్షన్ అంటే ఏం లేదు, మనం పెళ్లి కూతురుని చేసి బట్టలు పెడతాం కదా. సో వీళ్ళు అలా కాకుండా బందారి అంటారు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ ఎంతమంది అయితే ఎంతమంది వెళ్ళినా సరే ఓకే పెట్టేస్తారనమాట. వాళ్ళంతమంది అక్కడ తినేసి అక్కడ ఒక 2-3 సాంగ్స్ పాడేసి ఆ తర్వాత మళ్ళీ అయితే ఆ అమ్మాయిని పెళ్లి కూతుర్ని అయితే వెంట పెట్టుకొని తీసుకొస్తారు. తీసుకొచ్చి మళ్ళీ ఎక్కడైతే చేసామో మన ఇంటి దగ్గర అయితే మళ్ళీ డ్యాన్స్ వేస్తారనమాట. వాళ్ళు ఒక 2-3 సాంగ్స్కి అయితే డ్యాన్స్ వేయడం అట్లా వాళ్ళ యాక్టివిటీస్ అనమాట. అవన్నీ అట్లా ఉంటాయన్నమాట. సో అది కూడా నేనైతే ఆ బందారి అనేది కూడా ఒక వీడియో అయితే చిన్న వీడియో షార్ట్ వీడియో అయితే తీసాను అనమాట. క్లిప్ కూడా తప్పకోకుండా అయితే అది కూడా నేను రేపు మార్నింగ్ అయితే పోస్ట్ చేస్తానండి. రేపు కానీ నాకు కుదిరినప్పుడు ఎనీ టైం ఏదో టైంలో అయితే నేనైతే పోస్ట్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోలో ఒక చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. అదేంటంటే ఒక ఏడుగురితోటి పేడ తీసుకొని కొంచెం కొంచెం అలికిస్తూ ఉంటారనమాట. జస్ట్ అలకాలి, ఒక వేలు పెట్టి జస్ట్ అలికినట్టు అట్లా చేపిస్తారనమాట. ఆ చిన్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. ఇంకా మా మామయ్య వచ్చేసి ఆమెకైతే హల్దీ పెట్టేశారు. ఇంకా 1 by 1 అయితే వచ్చేసి హల్దీ అయితే పెడతా ఉన్నారు. చేతులకి కాళ్ళకి అట్లా పెడతారనమాట. సో మీకు తెలిసిందే కదా, ఇంకా కొంచెం వాళ్ళకి మనకి కొంచెం సింక్ అవుతాయి అనమాట. నార్త్ సైడ్కి మన సౌత్ సైడ్కి అయితే కొంచెం సింక్ అవుతూ ఉంటాయి అనమాట. చాలా ఇంకా లాస్ట్కి అయితే అయిపోయిందండి ఫంక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటంటే ఇలా అయితే హ్యాండ్ అనేది ప్రింటింగ్ వేపిస్తారనమాట గోడ మీద. అది వచ్చేసి యాక్చువల్గా ఏంటంటే గోధుమ పిండి, దానిలో కొంచెం ఆయిల్ వేసారు. గోధుమ పిండి అది కలిపింది కూడా నేనే అనమాట. గోధుమ పిండిలో కొంచెం పసుపు, తర్వాత ఆయిల్ అయితే వేసారనమాట. ఆయిల్ వేసి ఇలా ప్రింట్ అయితే వేపిస్తారనమాట. అదిగోండి మా ఆడపడుచు అయితే ప్రింట్ అయితే వేసిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే హల్దీ అయితే ఇలా జరిగిందనమాట. ఇంకా హల్దీ ఫొటోస్ కూడా నేను కమ్యూనిటీ పోస్ట్లో తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.